King మీడియాకు స్వాగతం. లంచగొండి ఫారెస్ట్ అధికారిపై ఉన్నతాధికారులు విచారణ. కింగ్ మీడియా ఛానల్ వార్తకు స్పందన. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం నిడమర్రులో నగదు వసూళ్లపై విచారణ చేసిన ఫారెస్ట్ అధికారులు. కొల్లేరు అభయారణ్యం పరిధిలోని జిరాయితీ భూములను ఆక్వా సాగు చేసుకునేందుకు రైతుల నుంచి స్పెషల్ ఎఫ్ఎస్ఓ ఎన్ శ్రీనివాస్ బాబు నగదు వసూలు చేసినట్లు వచ్చిన ఆరోపణలపై విచారణ అధికారిని మోహిని విజయలక్ష్మి నిడమర్రు పంచాయతీ కార్యాలయంలో మంగళవారం విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా బాధిత రైతు పోలయ్య నుంచి వివరాలు అడిగి తెలుసుకున్న ఫారెస్ట్ అధికారులు తన వద్ద శ్రీనివాస్ బాబు నలభై వేల రూపాయలు లంచం తీసుకున్నారని, అందుకు ఆధారాలు కూడా ఉన్నాయని పోలయ్య తెలిపారు. దీనిపై విచారణ అధికారిని స్పందిస్తూ లంచంగా తీసుకోలేదని, అప్పుగా నగదు తీసుకున్నట్లు శ్రీనివాస్ బాబు ఉన్నతాధికారులకు లిఖితపూర్వకంగా వివరణ ఇచ్చారని తెలిపారు. దీంతో పోలయ్య అవినీతి అధికారికి మద్దతు ఇస్తున్నారంటూ ఆరోపణలు చేశారు. ఎంక్వైరీ జరిగే సమయంలో కొంతసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం పోలయ్య నుంచి ఫిర్యాదు తీసుకుని ఎంక్వైరీ ముగించిన ఫారెస్ట్ అధికారులు అసలు రైతు దగ్గర ప్రభుత్వ ఉద్యోగి అప్పు తీసుకోవడం ఏమిటి అనేది ప్రశ్నార్థకం. ఫోన్ పే, వీడియోలు ఆధారాలు ఉన్నాయి అంటూ రైతు పోలయ్య ఆవేదన. న్యాయం జరిగేలా పక్షపాతం లేకుండా విచారణ చేయాలని రైతు పోలయ్య డిమాండ్. విశ్వసనీయ వార్తల సమాహారమే మన కింగ్ మీడియా. మరిన్ని వార్తల కోసం మన కింగ్ మీడియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.
ఏమండి అలా కదండి, లంచం తీసుకునే వాళ్ళకి సపోర్ట్ ఎందుకు చేస్తున్నారో
స్టేట్మెంట్ ఇస్తున్నాడు.
ఒక్క మాట
చెప్పమనండి మాకు. మీరు లంచం తీసుకునే వాళ్ళకి ఎందుకు సపోర్ట్? లంచం నేను ఇచ్చాను, నా దగ్గర తీసుకున్నాడు అతను, నా దగ్గర తీసుకున్నాడండి, నా దగ్గర ఎంక్వైరీ చేయండి.
ఉన్నారు. అవును, ఎంక్వైరీ చేయడానికి వచ్చారు.
ఏ ఆగు.
పేపర్లో వంద వేస్తారు, అన్నీ మీరు తీసుకుంటారా?
అంటే పేపర్లో
పేపర్లో అన్నీ మీరెందుకు తీసుకోవాలి? లంచం నా దగ్గర తీసుకున్నాడు.
పేపర్లో వేసింది పేపర్లో వేసింది తప్ప ఈ పేపర్లో
ఉండు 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 పేపర్లో లంచం తీసి పేపర్ వేసారా?
లేదు పేపర్లో కూడా ఎందుకురా?
అవును మరే నువ్వు అదేమనంటా, నువ్వు అదేమన్నా మాట్లాడు.
పేపర్లో కూడా మాకెందుకు?
ఇప్పుడు అక్కడ అక్కడ వాళ్ళతో ఇక్కడ పేపర్ వాళ్ళు ఎలా ఉంటారు?
మేము అడుగుతున్నామండి, మిమ్మల్ని అడగట్లా.
ఇదిగోండి, ఎంక్వైరీ చేయడానికి వచ్చినప్పుడు
నువ్వు అలా కాదు మా, నువ్వు పేపర్ వాళ్ళు ఎన్నో తీసుకున్నాడు, మాకెందుకు అది?
అందు అందుకే ఆయన్ని పిలిచి తీసుకుంటున్నారు.
లంచం తీసుకున్నా నా దగ్గర, పేపర్ వాళ్ళు రాసుకుంటే మాకెందుకు?
అందుకే ఆయన పిలిచారు.
నా దగ్గర లంచం తీసుకున్నా నా దగ్గర రాసుకోండి. మీరు
ఎవరు తీసుకున్నారు లంచం?
తీసుకున్న ఆయనండి, నాకు జాలం శ్రీనివాస్ కాదండి, మీ ఆఫీసర్ తీసుకున్నాడు శ్రీనివాసు.
జాలే శ్రీనివాస్ తీసుకున్నాడా మీ దగ్గర లంచం? నేను జాలే శ్రీనివాస్తో మాట్లాడుతున్నాను.
వీడియో ఉంది, వీడియో మీకు పెట్టానండి నేను, నేను మీకు వీడియో పెట్టానా?
కరెక్టే అండి. నేను జాలే శ్రీనివాస్ తోటి నేను జాలే శ్రీనివాస్ తోటి
పేపర్లో లచ్చ రాస్తారండి, లచ్చ రాసేవాళ్ళు పేపర్ వాళ్ళు కూడా మాకెందుకు? లంచం నా దగ్గర నుంచి తీసుకున్నాడు.
మిమ్మల్ని అడగట్లేదు, ఆయన్నే పిలిచి స్టేట్మెంట్
ఎంక్వైరీ చేయాలి.
మీరు అందరూ మీరు అందరూ ఏంటంటే ఒక ఒక అవినీతి అధికారికి మీరు సపోర్ట్ చేస్తున్నారు అంతే.
తీసుకుంటున్నారు.
మీరే చేస్తున్నారు అవినీతి అధికారికి. మీకు కూడా వాటా ఉందా నలభై ఏళ్ళలోను? మీ అందరికీ వాటా ఉందా?
నేనేం సపోర్ట్
ఆ నలభై ఏళ్ళలో మీకు మీకు మీ అందరికీ వాటా ఉందా? మీకు సపోర్ట్ మీరే సపోర్ట్ చేస్తున్నారు ఆయనకి. నలభై ఏళ్ళు తీసుకున్న దాంట్లో మీరు సప్ నా దగ్గర డైరెక్ట్గా ఫోన్పే కొట్టించుకున్నారు, ఇంటికి వచ్చి డబ్బులు తీసుకున్నారు. నా ఇంటికాడ సీసీ కెమెరాలో డబ్బులు పడి ఫోన్లో పడి ఎవిడెన్స్ సరిపోదా? పేపర్లో రాసినవి మీకు ఎందుకండి? మీకు సప్ మీరు నలభై ఏళ్ళలో మీరు ఎంత తీసుకున్నారు చెప్పండి నాకు.
వీళ్ళు
మీరు ఎంత తీసుకున్నారు ముందు నాకు చెప్పండి మేడం గారు. మీరు తీసుకున్నారు డబ్బులు,
మీరు నాకు చెప్పిచ్చారా డబ్బులు?
మీరే తీసుకున్నారు డబ్బులు, మీరే పోయి అన్నీ చేయమన్నారు అక్కడ.
మీరు నాకు చెప్పి డబ్బులు ఇచ్చారా?
మీరు పేపర్లో ఎందుకంటే నా దగ్గర డబ్బులు తీసుకున్నారు కాబట్టి నాతో రాయించుకోండి మీరు.
వీళ్ళిద్దరు
అదిగో నేను రమ్మన్నాను సెక్రటరీ గారిని, విఆర్ విఆర్ఓ గారిని రమ్మన్నాను, రాసుకోండి.
ఒక్క నిమిషం ఉండండి.
మీరు మీరు ఎందుకండి ఎవరండి మీరు మాట్లాడుతున్న తప్పండి.
నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి. మిమ్మల్ని
చాలవలసిందికి నాకు సంబంధం ఏంటి?
నేను లంచం
ఏమండి?
వినండి ఒకసారి, మేడం గారు చెప్పేది కూడా ఒకసారి వినండి.
తీసుకోమన్నానంటే
కూర్చోండి, కూర్చోండి,
కూర్చోండి మీరు ఒకసారి చెప్పేది వినండి.
అరే ఎలారా, అరే అర్జున వీడియోది తీయాలి,
కూర్చోండి.
ఆ, తీస్తారు, మీరు కూర్చోండి.
వీడియోది.
మేడం గారు మాట్లాడేది వినండి. ముందు మేడం గారు మాట్లాడేది వినండి.
సార్, మా ఏం మాట్లాడుతున్నారు?
ఏమైనా ఉండండి, ఏమైనా ఉండండి, మీకు కూడా ఇచ్చాడంటే మీ అందరికీ నలభై ఏళ్ళు మీకు ఎంత, వాటర్ మీకు ఎంత చెప్పండి నాకు.
వినండి, చెప్తారు.
మీరు మాకు చెప్పించారా డబ్బులు?
మీకు కూడా ఉందండి, మా మీకు అనవసరం.
మీరు మాట్లాడేది
ఏమండి నాకు డబ్బులు ఇచ్చి,
మీరు మాకు డబ్బులు చెప్పించారా?
పద్ధతేనా?
నేను డబ్బులు నా దగ్గర ఏమండి నా దగ్గర సార్ నా దగ్గర ఆయన డబ్బులు తీసుకున్నాడు, నా దగ్గర ఫోన్ పే చేయించుకున్నాడు అండి.
పద్ధతేనా అంటున్నా, పద్ధతేనా?
నా ఇంటికి వచ్చి ముప్పై వేలు తీసుకున్నాడు, పదివేలు పదిసార్లు నన్ను ఇబ్బంది పెట్టి ఇరవై ఫోన్లు చేసి నా దగ్గర పదివేలు ఆయన ఫోన్ నెంబర్కి ఫోన్ పే చేయించుకున్నాడు. ఆ ఎవిడెన్స్ సరిపోవు మీకు?
ఒక్క మాట వినండి, నన్ను మాట్లాడనివ్వండి,
ఎవరెవరో ఎందుకండి మీకు? నా దగ్గర తీసుకున్న డబ్బులు నేను ఫోన్లో ఉన్నాను కదా, చూపించమంటారు విఆర్ గారికి నాలుగనే.
నన్ను మాట్లాడనివ్వనివ్వండి. ఇక్కడ ఇద్దరు కూడా మీతో పాటు ఇంకొక ఇద్దరు కూడా డబ్బులు ఇచ్చాము ఫారెస్ట్ వాళ్ళకని ఇందులో రాపిచ్చారు. రాపిచ్చినప్పుడు వీళ్ళని నేను అడగాల్సిన బాధ్యత నాకు ఉందా లేదా?
ఏమనండి నా దగ్గర తీసుకున్నది రాసుకోండి మీరు.
నేను అడగాల్సి అతన్ని
పేపర్ అంతా
అతన్ని కూడా అడగాలి
అడగాలండి,
ఏమండి పేపర్లో
కదండి. మీరు
అడగాలి.
వాస్తవాలు
రాసుకుంటారు, మీది రాసుకుంటారు, వాళ్ళది రాస్తారు,
ఇక్కడ ఎంక్వైరీ జరుగుతుంది. మీరు ఎందుకు ఫస్ట్లో అతన్ని పంపించేశారు బయటికి?
మీరు అందరూ తీసుకున్నారు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు. ఒక ఒక దొంగని మీరు సపోర్ట్ ఎందుకు చేస్తున్నారు?
మీది రాస్తారు, వాళ్ళదే రాస్తారు.
దొంగని సపోర్ట్ చేసామా లేదనేది తర్వాత చూడండి, తర్వాత చూడండి.
ఒక అవినీతి అధికారిని మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? అదే రైతులు, ఒక రైతు ఆయన ఆత్మహత్య చేసుకుంటున్నారు, సత్తనాడు రైతులు.
ఏమండి, ఇదిగో ఇదిగో బాలయ్య గారు, ఇదిగో ఎంక్వైరీ అయిన తర్వాత ఏమైందో చూడండి మీరు.
ఆగండి, ఒక రైతు ఆత్మహత్య చేసి సత్తనాడు మీ గురించి. అలాంటి రైతులు మీరు ఇబ్బంది పెట్టి డబ్బులు దొబ్బుతున్నారు మీరు.
ఉండండి, ఒక్క మాట వినండి.
ఇప్పుడు చెప్పమేమని ఏం చెప్తాడు?
ఇక్కడ ఎంక్వైరీ జరుగుతుంటే మీరు ఎందుకు జరిగే అతన్ని బయటికి పంపించారు?
అతను సపోర్ట్ ఏంటంటే లంచం నా దగ్గర నుంచి నాతో రాయించుకోండి.
ఇతను ఇతను వద్దండి, ఇక్కడ ఇంకా ఇద్దరు ఉన్నారు.
పేపర్లు అన్ని తీసుకుని రాస్తారా మీరు?
అన్ని అన్ని చెయ్యాలి, అన్ని చెయ్యాలి, ఎంక్వైరీ చేయాలి.
దేశం మీద వంద రాస్తారు, అందరికి రాస్తారా? ముందు నాతో రాయించుకోండి. ముందు నేను ఎవిడెన్స్ ఇచ్చింది నేను, అంటే కంప్లైంట్ పెట్టింది నేను, నాతో మానేసి
సరే మీ వినండి, మీతో రాపించుకున్నారుగా, వినండి
మీది తీసుకుంటారు,
ఎవరెవరో రాయించుకోండి. మాకు ఎందుకంటే
వినండి, మీతో నేను
ఇది తీసుకుంటారు,
మీది తీసుకుంటారు, అక్కడ
రాసుకుంటారా రాలేదండి.
ఇది తీసుకుంటారు.
ఏమంటే నేను కూడా ఒక ఇరవై మందికి
పేపర్లు ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటున్నారు.
ఆయన కూర్చోబెట్టండి అమ్మా, ఆయన కూర్చోబెట్టండి.
ఎగేసి రావాలేమో మీతో. మీరు మీరు చేసే రౌడీజం దౌర్జన్యం కింద ఉంది ఇక్కడ.
రౌడీజం ఎవరు రౌడీజం చేస్తున్నారండి?
ఒక లంచానికి అధికారికి ఒక లంచాధికారికి మీరు సపోర్ట్ చేస్తున్నారా?
ఎవరు చేస్తున్నారు రౌడీజం?
దేనికి చేస్తున్నారు మీరు లంచానికి? అదే లంచగొండికి మీరు ఎందుకు సపోర్ట్ చేస్తారు? మీరు అవినీతి ఎందుకు చేస్తున్నారు? మీరు మీతో మీకు భాగస్వామ్యం ఉండబట్టే మీరు సపోర్ట్ చేస్తున్నారు. నా దగ్గర నుంచి డబ్బు పట్టుకెళ్ళాడు కాబట్టి నేను ఇంత డేర్గా మాట్లాడుతుంటే మీరు ఎందుకు అతను సపోర్ట్ చేస్తున్నారు? నేను చెప్పింది రాసుకోండి. నా దగ్గర డబ్బు పట్టుకెళ్ళాడు, వీడియో ఉంది. నా దగ్గర నుంచి ఫోన్ పే కొట్టించుకున్నాడు, వీడియో ఫోన్ పే పెట్టాను మీకు నేను స్క్రీన్ షాట్. ఇంకేం కావాలండి మీకు? మీరు లంచానికి సపోర్ట్ అంటే మీకు వాటా ఉంది కాబట్టి మీరు ఈ రోజున ఇలాగ ఆయన సపోర్ట్ చేస్తున్నారు.
నాకు నాకు డబ్బు అతనికి డబ్బులు ఇచ్చామని నాకేమైనా చెప్పించారా?
మీరు తెలుసేమోనండి, మీరు తీసుకున్నారేమో, లేకపోతే ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు మీరు?
సపోర్ట్ చేశానని మీకు ఎవరు చెప్పారు?
మీరు అలాగే మాట్లాడుతున్నారు.
మీకు ఎవరు చెప్పారు సపోర్ట్
ఎంక్వైరీ
ఇదిగో
చేశానని?
చేస్తున్నారు.
ఒక ఎంక్వైరీకి ఆఫీసర్ మీద నువ్వు లంచం తీసుకున్నావు మీరు అనొచ్చా?
ఇదిగోండి ముందు నా దగ్గర ముందు మీరు ముందు నేను ఇచ్చింది తీసుకోండి, తీసుకోండి.
మీరు అనొచ్చా? నేను అడుగుతాను, చెప్పండి. నేను అడిగిన దానికి తీసుకుంటా.
నేను నేను ఇచ్చింది తీసుకోండి ముందు మేడం గారు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఇదిగోండి, తీసుకోండి. మీరు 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 క్లోజ్ కేసు క్లోజ్ చేయాలని ఎందుకు మీరు నాకు పంపించారు నిన్న సాయంత్రం మాటలు?
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఇది ఎందుకు పంపారు కేసు క్లోజ్ చేయాలని? మీరు ఎందుకు పంపించారు?
కేసు క్లోజ్ చేయడం అంటే ఎంక్వైరీ చేయాలి అని పెట్టాను. కేసు క్లోజ్ చేయడం కాదు అక్కడ.
ఎంక్వైరీ ఎందుకు మీరు చేయాలి కదా ఎంక్వైరీ.
ఎంక్వైరీ ప్రొసీజర్ అది. ఎంక్వైరీ ప్రొసీజర్ అది.
ప్రొసెస్ మీరు క్లోజ్ చేయాలని చేశారండి మీరు.
వాళ్ళని అడగండి, వాళ్ళని అడగండి. ఏమండి ఒకసారి తండ్రి చూడండి, ఆగండి, అది ఇవ్వండి.
తీసుకోండి, ఇదిగోండి. నాకు మీరు విఆర్ఓ గారు ఎదురుకుండా తీసి, సెక్రటరీ గారు ఎదురుకున్నాను.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
ఇది తీసుకోండి ముందు.
సెక్రటరీ గారికి ఇవ్వండి కింద సార్.
అది ఇవ్వండి, ఆఫీస్ నుంచి వచ్చింది, ఆఫీస్ నుంచి వచ్చింది, ఏమొచ్చింది ఇవ్వండి,
సర్లేండి, ఇదిగోండి చదువుకోండి. ఇదిగో. అసలు మీకు అది ఎందుకు పెట్టాలి నాకు ఇది? నాకు దేనికి పెట్టాలి అది?
పెట్టాలి,
ఒక్క
నాకు ఎందుకు పెట్టాలండి
పెట్టాలి.
నిమిషం, ఒక్క
అది?
శ్రీనివాస్ బాబుకి పెట్టాము, మీకు
నిమిషం, ఒక్క నిమిషం చదువుతున్నారు.
తెలియపరచాలి
పెడుతున్నాం. పెట్టాలి, అది ప్రొసీజర్. అది
ఒకసారి ఒకసారి ఆయన చదువు.
ఒకసారి.
అలా కాదండి, మీరు లంచం అందరూ ఒకటి అయిపోయి మీరు అందరూ తలకో పదివేలు తలకో రెండు
అది ఎంక్వైరీ ప్రొసీజర్.
ఒకసారి ఆగండి, చదివి వినిపిస్తున్నారు.
వేలు పంచుకుంటున్నారు రైతులు రైతులు ఒకరు.
ఒకసారి ఆగండి, చదువుతారు కదా ఒకసారి.
నా దగ్గర తీసుకోండి ముందు, నేను ఇచ్చే ఎవిడెన్స్ తీసుకోండి.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
పోలయ్య గారు ఒకసారి చదవనివ్వండి, ఆయన చదువుకుంటున్నారు
తీసుకున్నాను నేను.
మాకెందుకండి గొడవ?
ఒకసారి.
ఒక అన్నదాత దగ్గర డబ్బులు చెమట చూసి కట్టపడుతుంటే ఆ డబ్బు దొబ్బేస్తున్నారు మీరు.
కడకెళ్ళ తెచ్చి రిపోర్ట్లు కావాలని రాశారు.
ఆయన చదవనివ్వండి ఒకసారి.
రిపోర్టర్లు కావాలని ఎక్కడ రాశానయ్యా? రిపోర్టర్లు కూడా నాకెందుకు?
నువ్వు సోది కబుర్లు చెప్పు. ఇప్పుడు ఏం రాసినా రిపోర్ట్లు అంటే ఇప్పుడు నువ్వు రిపోర్ట్లు కాదు, ఇప్పుడు ఏమన్నావు ఇప్పుడు?
నువ్వు ఇలా నువ్వు మన సపోర్ట్లు చేయకు. నువ్వు ఇలాంటి పేపర్లో వంద రాస్తారు, మాకెందుకు అయ్యి? నా నేను ఇచ్చిన రుజువు నాకు కావాలి.
అదిగో అదిగో, మరి నువ్వు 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 ఒకరిని రాశారు వాళ్ళిద్దరు.
పేపర్ వాళ్ళు వంద రాస్తారు, నాకెందుకు అయ్యాయి? ఎవరా రాసుకున్నారు ఏమో, ఎలా రాసుకున్నారో?
ఆ సాక్షి
నువ్వు అన్ని నువ్వు ఎలా మాట్లాడతావంటే నువ్వా? నువ్వు ఎలా సపోర్ట్ అండి నువ్వు?
కాదు స్వామి, నోరు మూయి, ఎగతాళి చేయకు.
నువ్వు అయ్యే మాటలు నువ్వు డబ్బులు నా దగ్గర దెంగారు, తీసుకున్నారు, నా దగ్గర వీడియో ఉంది.
నేను చెప్పట్టున్నాను ఇప్పుడు. నువ్వు ఆ నువ్వు ఆ ఎగతాళి చేయకు. నువ్వు ఎగతాళి మాట నువ్వు కావాలని చేసే పేపర్లు అని చెప్తున్నావు.
నువ్వు ఇలా నువ్వు మాట్లాడేది తప్పు. నువ్వు పేపర్ వాళ్ళు నేను అలా లేదు, పేపర్ వాళ్ళు అందరూ రాసుకుంటారు, నాకెందుకు అయ్యా అది?
ఇప్పుడు ఆ లేకుండా వీళ్ళు వస్తారు. ఇప్పుడు ఇప్పుడు పేపర్లో ఒరే నేను చెబుతున్నాను
పేపర్ వాళ్ళు రాసుకున్నది నాకు అనవసరం, పేపర్ వాళ్ళు రాసుకున్నది నాకెందుకు?
బాలాజీ
ఏమంటే ఇప్పుడు
అలా కదా, నేను ఇచ్చిన డబ్బులు నాది నికరమా, నీ పేపర్ నికరమా? నువ్వు చెప్పే చెప్పు. నీ నికరమా నాది నికరమా?
ఏమంటే ఇప్పుడు నువ్వు ఆగు.
అంటే నా ఫోన్ నా ఫోన్ పై నికరం కాదా?
ఉండు ఉండు, అవన్నీ కాదంటే
నా ఇంటికాడ వీడియో నికరం కాదా? మరి అది తీసుకో. ఎవరో రాసుకునే నాకెందుకు?
అది
వంద రాసుకుంటారా ఆ పేపర్లో, నాకెందుకు అది?
నువ్వు రే నేను అనేది అది నువ్వు కూర్చో.
ఏమన్నా అంతేనా?
ఏమంటే మీరు పేపర్ని ఆధారం పెట్టుకొచ్చారా లేకపోతే వీళ్ళ ఉండు కాదు, నువ్వు ఆగు.
నేను ఇచ్చిన దాన్ని ఆధారపడి వస్తారా? నేనే చెప్పాను రమ్మని రోజు.
ఏమండి మీరు చెప్పండి.
పేపర్లో పడినప్పుడు ఎవరెవరైతే స్టేట్మెంట్లు ఇచ్చారో అవన్నీ తీసుకోవాలి.
ఇప్పుడు పేపర్ ఏమంటే మీ పేపర్ స్టేట్మెంట్కి వచ్చారా లేకపోతే రైతు ఎంక్వైరీకి వచ్చారా చెప్పండి.
తీసుకోవాలి, ఎవిడెన్స్ తీసుకోవాలి.
మీరు
ఎంక్వైరీ ఎంక్వైరీ అనేది పేపర్ బేస్ చేసుకుని వస్తారు.
మీరు మీరు ఎప్పుడైనా మీరు పేపర్లో పడితేనే మీరు దాన్ని సంజయ్ చెప్తారు అంతే కదా.
ఇప్పుడు ఆఫీసర్ వచ్చినప్పుడు ముందు తెలియపరిచి వచ్చారు.
ఇదిగోండి తీసుకోండి రోజు.
రైతుకు వచ్చే రైతు అక్కడికి వచ్చి చెప్పాలి మీకు.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.